హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ గూడూరు మార్కెట్లో మనకి రెండు నెలలు మూడు నెలల పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది లోపలికి వెళ్ళైతే ఒకసారి తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా ఆంధ్రప్రదేశ్ గూడూరు మార్కెట్ అన్న. ఈ తిరుపతి జిల్లా ఆంధ్రప్రదేశ్ గూడూరు మార్కెట్. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి ఈ సంత అనేది మార్కెట్ జరుగుతుంది. ఈ వారం మనకి గూడూరు మార్కెట్లో త్రీ మంత్స్ పిల్లలు, టూ మంత్స్ పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారనేది చూద్దాం. ఇది నెల్లూరు నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు వస్తుంది, తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్లు వస్తుంది. ఇది గూడూరు టౌన్ నుంచి ఒక ఐదారు కిలోమీటర్ల దూరంలో ఈ సంత అనేది ఉంటుంది. ప్రతి శుక్రవారం అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఓకేనా, లోపలికి వెళ్ళి అయితే రేట్లు ఎలా చెప్తున్నారు అనేది ఒకసారి తెలుసుకుందాం. ఇక్కడైతే మనకి ఒక బ్యాచ్ అనేది ఉన్నాయి. మొత్తం టోటల్ వచ్చేసి మనకి టూ మంత్స్ త్రీ మంత్స్ పిల్లలు ఉంటారు. ఇక్కడ వచ్చేసి రెండు నెలలు మూడు నెలల పిల్లలు అనేది ఉంది. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారనేది చూపిస్తాను. మనకి రెండు నెలలు మూడు నెలలు పిల్లలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి రెండు నెలలు మూడు నెలల పిల్లలు. ఇవి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంతవరకు పదకొండు పన్నెండు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. పదకొండు పన్నెండు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు జత ప్రైజ్ ఎలా చెప్తున్నారని చూపిస్తాను.
వాళ్ళు పదకొండున్నర అంట, పన్నెండు వేలు వేసుకో పని, పన్నెండు వేలు కట్టేసి వస్తే పనిరా సన్నపిల్లయ్యా, పనిరా పట్రా రా.
ఈ బేరం అనేది జరుగుతుంది. ఈ బ్యాచ్ అనేది మనకి పదమూడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. మన అన్న వాళ్ళైతే పన్నెండు వేలకైతే అడుగుతున్నారు. ఫైనల్గా అయితే పన్నెండు వేల ఐదు వందలు పన్నెండు వేల రెండు వందలకి బేరం అయితే అవుతుంది. ఈ జత వచ్చేసి మనకి పదమూడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అయితే ఫైనల్ అడిగిన అన్న వాళ్ళు అయితే మనకి పదకొండున్నరకు అడిగారు. ఫైనల్గా పన్నెండు వేలకైతే అడిగి ఉన్నారు. బేరం అనేది జరుగుతుంది. బేరం అనేది జరుగుతుంది. అన్న వాళ్ళు అయితే అక్కడి నుంచి వెళ్ళిపోయారు, బేరం అనేది కుదరలేదు. ఓకే, వేరే బ్యాచ్ అయితే చూద్దాం మనం. ఇవి కూడా మనకి టూ మంత్స్ త్రీ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇక్కడ ఒక బ్యాచ్ అనేది ఉన్నాయి. ఇవి కూడా మనకి టూ మంత్స్ త్రీ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి టూ మంత్స్ పిల్లలు ఉన్నాయి, త్రీ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఒక నాలుగైదు పిల్లలు అనేది ఫోర్ మంత్స్ కల పిల్లలు వస్తున్నాయి. ఆ మధ్యలో పిల్ల, అక్కడ కనిపించే పిల్లలు కొన్ని ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. మిగతాయి మనకి త్రీ మంత్స్ టూ మంత్స్ మూడు అనేది ఉన్నాయి. ఈ మొత్తం కట్ట నాకు తెలిసినంత వరకు ఒక యాభై పిల్లలు అనేది ఉంటాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి ఒక యాభై పిల్లలు అనేది ఉన్నాయి. అక్కడ బేరం అనేది జరుగుతుంది. అవి ఎంత జరుగుతుందో చూపిస్తాను. ఎండ వల్ల మనకి క్లారిటీ రాలేదు వీడియో. ఒక్క పిల్లేనా? ఒక్క పిల్లేనా బేరమా?
ఎన్ని ఉన్నాయి ఈ కట్ట? ఇవి ఈ కట్ట యాభై ఉన్నాయా? ఏం చెప్తున్నారన్న జత? సరే సరేలేన్న, అది మన ఓకేనా. ఈ బ్యాచ్ కూడా మనకి జత ప్రైజ్ వచ్చి పదమూడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, వేరే బ్యాచ్ అయితే చూపిస్తాను. ఇక్కడ మన అన్న వాళ్ళు అయితే కొన్నారు. ఇవి ఎన్ని పిల్లలు కొన్నారు, జత ప్రైజ్ ఎలా పడిందో ఒకసారి చూపిస్తాను మీకు. ఇవి వచ్చేసి మనకి త్రీ మంత్స్ ఉంటాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి మూడు నెలల పిల్లలు ఉంటాయి. కొన్నారన్నా మీరు? కొన్నారా? ఎన్ని పిల్లలన్నా?
ఇరవై పిల్లలు.
ఏమన్నా బాగున్నారా? ఇరవై పిల్లలా? ఎంత కొన్నారన్నా?
ఆరున్నర వెయ్యి, ఆరున్నర వెయ్యి.
పదమూడు వేలు జత. పిల్ల ఆరున్నర వెయ్యి కొన్నారు. ఓకేనా. ఈ పిల్ల వచ్చేసి మనకి ఇరవై పిల్లలు, జత ప్రైజు పదమూడు వేలకైతే అన్న వాళ్ళైతే కొన్నారు. ఒక్కొక్క పిల్ల ఆరు వేల ఐదు వందలకైతే కొన్నారు. ఓకే, ఇక్కడ ఒక బ్యాచ్ అనేది ఉన్నాయి. ఇవి కూడా మనకు తెలి నాకు తెలిసినంత వరకు టూ మంత్స్ ఉన్నాయి, త్రీ మంత్స్ పిల్ల బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి రెండు నెలలు మూడు నెలల పిల్ల అనేది కూడా ఉంది. ఇవి కూడా మొత్తం ఎన్ని ఇవి జత ప్రైజ్ అంతా చెప్పే ముందు మన లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుందాం. అన్న అక్కడ ఒక పిల్ల పడిపోతుంది చూడు, ఇక్కడ పిల్ల పడిపోతుంది చూడు, పిల్ల పిల్ల పడిపోతుంది చూడు అంట, ఆడ పడిపోయింది చూడు. ఇవి వచ్చేసి మనకి రెండు నెలలు మూడు నెలలు బ్రదర్. ముందు తాడు అనేది మనకి రెండు రెండున్నర నెల అనేది ఉంటుంది, రెండు రెండున్నర నెల అనేది ఉంది. వెనక తాడు అనేది మనకి మూడు నెలల పిల్ల అనేది ఉంటుంది. ఇవి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంతకు యావరేజ్ పదమూడు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. యావరేజ్ మీద పదమూడు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి మొత్తం టోటల్ ఎన్ని జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి అన్న అడిగి చూపిద్దాం.
హలో,
నా మనయేనవి అన్నయ్య, మనయేనా? ఏ యూట్యూబ్ ఛానల్ ఒకటి. ఎన్ని పిల్లలన్నా మొత్తం?
ముప్పై లేదు అరవై.
ముప్పై పిల్లలా? అరవై పిల్లలా? ఏం చెప్తున్నావు నా జతవి? జత ఏం చెప్తున్నా?
పదమూడు వేలు.
జత పదమూడు వేలు చెప్తున్నా. ఓకేనా. మొత్తం టోటల్ వచ్చేసి ఈ బ్యాచ్ అనేది అరవై పిల్లలు అనేది ఉన్నాయి మనకి. అరవై పిల్లలు వచ్చేసి జత ప్రైజ్ అన్న వచ్చి పదమూడు వేలుగా చెప్తున్నారు. ఆయన చెప్పే రేటు ఫైనల్ రేటు కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మనకి రెండున్నర నెల మూడు నెలలు అనేది వయసు అనేది ఉంటుంది. లైవ్ వెయిట్ కూడా మనకి పన్నెండు నుంచి పదమూడు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఓకే, వేరే బ్యాచ్ అయితే చూద్దాం. ఇక్కడ ఒక బ్యాచ్ అనేది ఉన్నాయి. ఇవి కొన్నట్టున్నారు అన్న వాళ్ళు అయితే కొన్నట్టున్నారు. కొన్నారన్న? ఇవి ఎంత కొన్నారో అన్న వాళ్ళతో అయితే మాట్లాడేద్దాం. అన్న ఎన్ని పిల్లలు అన్న మొత్తం ఇవి?
ఇరవై రెండు పిల్లలు
ఇరవై రెండు పిల్లలా? ఎంత కొన్నారన్న
మొత్తం ఒళ్ళు కొన్నారు.
అన్న వల్ల? అన్న ఎంత కొన్నారు? మాట్లాడు, మీకు తెలీదా అన్న ఎంత కొన్నారు?
అయ్యా పదమూడు వేల ఐదు వందలు
పదమూడు వేల ఐదు వందలకు కొన్నారా?
జత.
హోటల్లే కదా?
అన్ని పొట్టేళ్ళే.
ఎన్ని? ఒక పదం పిల్ల. ఎన్ని పిల్లలు అన్న మొత్తం ఇవి?
ఇరవై రెండు ఇరవై రెండు పిల్లలు పదమూడు వేల ఐదు వందలు.
ఇరవై రెండు పిల్లలు పదమూడు వేలకు కొన్నారా? పదమూడు వేల ఐదు వందలకి. ఓకే, ఇవి వచ్చేసి మనకి మొత్తం టోటల్ వచ్చేసి ఇరవై రెండు పిల్లలు. ఇవి కూడా నాకు తెలిసినంతవరకు రెండున్నర నెల మూడు నెలలు అనేది వయసు ఉంటుంది. ఇవి జత ప్రైజ్ పదమూడు వేల ఐదు వందలకైతే మన అన్న వాళ్ళు అయితే కొన్నామన్నారు. ఓకే, వేరే బ్యాచ్ అయితే చూద్దాం.
ఇక్కడ ఒక బ్యాచ్ అనేది ఉంది. ఇక్కడ అక్కడ ఇంకొక బ్యాచ్ అనేది ఉంది. ఒకసారి కొనుగోలు అనేది చూపిస్తాను, తర్వాత మనకి ఉండే పిల్లల రేట్లు ఎలా చెప్తున్నారు చూపిస్తాను. ఇక్కడ కూడా ఒక బ్యాచ్ అన్న వాళ్ళు కొన్నారు. ఇవి కూడా నాకు తెలిసినంత వరకు త్రీ మంత్స్ కాదు బ్రదర్, ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. సారీ, త్రీ మంత్స్ ఉన్నాయి, ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. త్రీ మంత్స్ ఉన్నాయి, ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇవి మన అన్న వాళ్ళు కొని బండికేమో లోడ్ వేస్తున్నారు. ఎంత కొన్నారో ఒకసారి ఆమెనైతే అడగదాం, వాళ్ళే కొన్నట్టున్నారు. మనకి ఇవి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినందుకు పదమూడు పద్నాలుగు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. యావరేజ్ మీద మనకి నాలుగు నెలల పిల్ల అనేది ఉంది. నాలుగు నెలల పిల్ల అనేది ఎక్కువగా ఉన్నాయి. పద్నాలుగు కిలోలు అనేది యావరేజ్ లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎంత కొన్నారనేది అడగదాం. ఈ పక్క నుంచి చెప్పుకోండి అమ్మా, వాళ్ళు లోడ్ అనేది చేస్తున్నారు, రేట్ అడగదామంటే. ఎన్ని పిల్లలు కొన్నారమ్మా? ముప్పై పిల్లలా? ఏ ఊరమ్మా? ముతుకూరా? ఎంత పడింది మనకి జత? జత పదహారు వేలకు కొన్నారా? ఓకే. ఈ మొత్తం టోటల్ వచ్చేసి మన ఇదే సైజు పిల్లలు ముప్పై పిల్లలు అనేది మన వాళ్ళు అయితే ముత్తుకూరు, నెల్లూరు దగ్గర ముత్తుకూరు వాళ్ళు అనే వాళ్ళు కొన్నారు. జత పదహారు వేలకైతే పడ్డాయంట. పిల్లలు అయితే బాగున్నాయి. యావరేజ్ పద్నాలుగు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఓకే, వేరే బ్యాచ్ అయితే చూద్దాం. మనకి పిల్లలు అయితే మార్కెట్లోకి ఇప్పుడు టైం మనకి ఎనిమిదిన్నర కావస్తుంది, ఎనిమిది ఎనిమిది ముక్కాలు అనేది కావస్తుంది. పిల్లలు అనేది చాలా వరకు అయితే ఆగిపోయి ఉన్నాయి. ఇక్కడ ఒక బ్యాచ్ అనేది ఉన్నాయి. ఇక్కడ ఇవి కూడా మనకి రెండున్నర నెల మూడు నెలల లోపల అనేది వయసు ఉంటుంది. రెండున్నర నెల మూడు నెలల లోపల అనేది వయసు ఉంటుంది. ఇవి లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసి పదకొండు పన్నెండు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈ మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారని చూపిస్తాను. మనకి ఒరిజినల్ నెల్లూరు జోడిపి బ్రదర్, ఒరిజినల్ నెల్లూరు జోడిపి పిల్లలు. మనకి పైన అలా వైట్గా వచ్చి కింద నలుపు అనేది వచ్చిందంటే ఒరిజినల్ నెల్లూరు జోడిపి. నెల్లూరు పల్ల అంటాం కదా, నెల్లూరు పల్ల అంటే ఇలా వైట్గా వచ్చే పిల్లలు నెల్లూరు పల్ల అంటాం. ఓకే, మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది మాట్లాడదాం. ఇవి లైవ్ వెయిట్ అయితే మనకి తెలిసినంత వరకు పదకొండు పన్నెండు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో అన్నతో అయితే ఒకసారి మాట్లాడేస్తాను. ఏమన్నా ఏం కథల్లో ఈరోజా అయిపోయినాయా?
అయిపోయిందన్నా? అయిపోయింది, ఏం కాదు.
ఆ బ్యాచ్ అయిపోయిందా?
ఆ బ్యాచ్ అయిపోయింది. ఈ బ్యాచ్ ఈ బ్యాచ్ యాభై పిల్లలు,
ఈ బ్యాచ్ ఉందా? అవి ఎన్ని పిల్లలు ఆ బ్యాచ్? యాభై పిల్లలా? ఎంత కమ్మా అన్న?
పదకొండు వేల ఏడు వందలు
పదకొండు వేల ఏడు వందలకు అమ్మారు. ఈ పిల్లలు ఉన్నాయా ఇంకా?
చెప్తున్నాను.
ఈ తాడు ఎన్ని ఉన్నాయా?
ఈ ఇరవై పిల్లలు పన్నెండున్నర వేలు చెప్తాను.
ఈ అని చెప్తున్నా పన్నెండు వేల ఐదు వందలు చెప్తున్నా. ఓకే, ఇవి వచ్చేసి మనకి ఇరవై పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ వచ్చి పదకొ పన్నెండు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా. ఇక్కడ వచ్చేసి ఈ పిల్లలు అనేది మనకి ఈ పిల్లలు అనేది కొనుగోలు అనేది జరిగాయి మనకి. ఈ మొత్తం యాభై పిల్లలు ఇలా కొన్న తర్వాత మన వాళ్ళు ఇలా ముద్దర్లు అనేది రంగులు అనేది గుర్తుల కోసం అనేది వేస్తారు. ఇవి మనకి పదకొండు వేల ఏడు వందలకైతే కొనుగోలు అనేది జరిగింది. ఈ బ్యాచ్ యాభై పిల్లలు అనేది మనకి పదకొండు వేల ఏడు వందలకైతే మనకి కొనుగోలు అనేది జరిగింది. ఓకే, వేరే బ్యాచ్ అయితే చూపిస్తా. పిల్లలు అయితే బాగున్నాయి మనకి. పదకొండు పద పదకొండు పన్నెండు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. రెండున్నర నెల మూడు నెలలు లోపల వయసు ఉండే పిల్ల. ఓకే, పదకొండు వేల ఏడు వందలకు బేరం అయితే అయిపోయింది. ఇక్కడ ఒక బ్యాచ్ అనేది ఉన్నాయి. ఇవి కూడా మనకి రెండు నెలలు మూడు నెలలు ఉంటాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి రెండు నెలలు మూడు నెలలు పిల్లలు ఉంటాయి. అక్కడ మన అక్కడ రంగులు వేస్తున్నారు. అవి ఎంత కొన్నారో అవి చూపిస్తాను ఒకసారి. ఆ వెంకయ్య అన్న, అక్కడ మనకి ఇక్కడ వచ్చేసి రెండు నెలలు మూడు నెలలు లోపల అనేది ఉంటుంది. రెండున్నర నెల మూడు నెలలు లోపల అనేది వయసు ఉంటుంది. వీటిల్లో మనకి ఆ రంగులు వేసిన పిల్లల కొనుగోలు అయితే జరుగున్నాయి. ఆ రంగులు వేసిన పిల్లలు మనకి ఎంత కొన్నారో చూపించిన తర్వాత ఈ బ్యాచ్ ఎంత చెప్తున్నారనేది చూపిస్తాను. మనకి పిల్లలు అనేది కొనుగోలు జరిగింది. ఈ పిల్లలు ఎంత కొన్నారనేది మీకు చూపిస్తాను. ఏమన్నా బాగున్నావా?
బాగుండా బాగుండా బాగుండా.
ఏమి ఎన్ని కొన్నారా? ఎన్ని కొన్నారు?
పది పిల్లలు
పది పిల్లలు. ఎంత పడ్డాయి మనకి అవి?
అదే వీడియోనా? అయ్యే జత పదకొండు వేల తొమ్మిది వందలు.
పదకొండు వేల తొమ్మిది వందలకి పది పిల్లలు అనేది తీసుకున్నాం ఈ బ్యాచ్లో.
నేనే వీడియో పెట్టుండేది, నువ్వు మరి చెప్పలేదను.
నువ్వు పెట్టు పెట్టుకో, ఇబ్బంది ఏముంది. ఓకే, ఇబ్బంది ఇబ్బంది లేదు. ఈ మాట్లాడదా ఇదో ఎట్లా మళ్ళీ అబ్బాయి ఎండ ఎట్లా రా? ఏం కాదురా అన్న, ఏం కాదులే రండి అన్న. మన తమి ఏం కాదురా అన్నయ్య. ఓకే, ఏం కాదులే, ఏముంది. ఓకే సరే. అన్న కూడా మనకి తమిళనాడు యూట్యూబ్ ఛానల్ అన్నవా, వారం వారం అనేది ఇక్కడ మార్కెట్కి అనేది వస్తుంటాడు. అన్న అనేది మనకి ఇప్పించాడు. మొత్తం టోటల్ వచ్చేసి ఈ కట్టలో పది పిల్లలు మనకి పదకొండు వేల తొమ్మిది వందలకైతే మన తమిళనాడు వాళ్ళకైతే అన్న వాళ్ళైతే ఇప్పించారు. ఆయన కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది అన్న. ఓకేనా, ఈ బ్యాచ్లో మనకి పది పిల్లలు అనేది మన అన్న వాళ్ళు చెన్నై వాళ్ళకి మన యూట్యూబ్ ఛానల్ అతనే ఇప్పించాడు. పదకొండు వేల తొమ్మిది వందలకైతే ఇప్పించాడు. ఓకే, వేరే బ్యాచ్ అయితే చూద్దాం. ఈ వారం చెప్పాలంటే బ్యాచ్ ఈ టూ మంత్స్ త్రీ మంత్స్ పిల్లలు అనేది ఎక్కువగా వచ్చున్నాయి. ఇవి కూడా పెద్దగా కొనుగోలు జరగలేదనే చెప్పాలి, మార్కెట్ లేదనే చెప్పాలి. నిన్న వారం అయితే అంతకుముందు వారం అయితే ఈ పిల్లలు కూడా దొరికే విధంగా ఇది మొత్తం ఖాళీ అయిపోయేది, ఈ ప్లేస్ మొత్తం ఖాళీ అయిపోయేది. కానీ ఇప్పుడు మనకి ఎనిమిదిన్నర ఎనిమిది ముక్కలు టైం అవుతున్న ఈ టైం వరకు పిల్లలు ఉన్నాయంటే మార్కెట్ ఎలా ఉందో మీరు కూడా అర్థం చేసుకోండి. నిన్న వారం అయితే మనకి ఏడు ఎనిమిది కల్లా ఇక్కడ మొత్తం మార్కెట్ అనేది ఖాళీ అయిపోయింది. ఈ వారం మనకి ఫోర్ మంత్స్ పిల్లలు ఫైవ్ మంత్స్ పిల్లలు కూడా పెద్దగా సేల్ అనేది కాలేదు. టూ మంత్స్ త్రీ మంత్స్ పిల్లలు అనేది కూడా పెద్దగా కనిపి సేల్ అనేది కాలేదు, జరగలేదు. ఓకేనా, ఈ కొనుగోలు కూడా పెద్దగా ఏం కనిపించలేదు. ఓకే, వేరే బ్యాచ్ అయితే మనం చూద్దాం. వేరే బ్యాచ్ అయితే మీకు నీట్గా చూపిస్తాను.
ఇక్కడ ఒక బ్యాచ్ అనేది ఉంది మనకి. ఇక్కడ వచ్చేసి మనకి మూడు నెలలు రెండున్నర నెల అంటే మూడు నెలలు లోపల మూడు నెలల పిల్లలు అనేది ఉన్నాయి. ఈ మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత చెప్తున్నారని అన్న వాళ్ళు. ఏమరన్నా బాగున్నానే కొన్నారా?
బాగున్నా కొన్నా.
ఈ బ్యాచ్ అనేది ఉన్నాయి. ఇవి మొత్తం మనకి ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఇవి జత ప్రైజ్ ఎంత అనేది చూపిస్తాను. ఇవి నాకు తెలిసి రెండున్నర నెల మూడు నెలల లోపల అనేది వయసు ఉంటుంది. లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసి పదకొండు పన్నెండు కిలోలు అనేది లైవ్ వెయిట్ ఉంటుంది. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను. తర్వాత అక్కడైతే మన బాబాయ్ వాళ్ళు కొన్నట్టున్నారు, అవి ఎంత కొన్నారో ఆ బ్యాచ్ చూపించిన తర్వాత వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఎందుకంటే ఈరోజు మార్కెట్ పెద్దగా కొనుగోలు లేదు, మనం పోయి రేట్లు అడిగినా చెప్పడానికి ఇంట్రెస్ట్ చూపించడం లేదు. కాబట్టి ఇంకా మేకల వీడియో గొర్రెల వీడియో తీసుకోవాలి. కాబట్టి ఆ బ్యాచ్ ఎంత కొన్నారో చూపించిన తర్వాత వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఈ బ్యాచ్ రేట్ ఎలా చెప్తున్నారో అడిగి ఆ బ్యాచ్ ఎంత కొన్నారో చూపించి వీడియో అనేది ఆఫ్ చేస్తాను.
చెప్పాను ఇచ్చాను కొత్త కాలం ఆ కాలాలు ఏమనైనా
ఒక పిల్ల మీద మూడు వేల వంద ఆదాయం కావాలా? మూడు వేల వంద ఆదాయం కావాలి ఒక పిల్లకి.
పళ్ళ పిల్ల కదా, పళ్ళ పిల్ల కదా. సరే ఇంకొక ఐదు వందలు వేసుకుని నాలుగున్నర ఎక్కిచ్చాము చూడు. పా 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 అట్లేమనైనా
బేరాలు భలే ఉండే. ఏమయ్యా ఈరోజు అమ్మలా అమ్మేసా?
అమ్మినానయ్యా.
ఎన్ని ఉన్నాయి ఎన్ని ఉన్నాయ్యా?
ఇవి ఉన్నాయి వంద పిల్లలకి ఇవి ఉన్నాయి.
వంద పిల్లలు తెచ్చావు, ఈ పిల్లలు ఉన్నాయి ముప్పై ఒక్క పిల్లలు ఉన్నాయి.
ముప్పై ఒకటి ఉన్నాయి.
ఏం చెప్తున్నాయ్యా కట్ట?
ఇవి వచ్చి పద్నాలుగున్నర వేలు చెప్తున్నాను, పదమూడు వేలకి ఇచ్చేస్తాను.
పద్నాలుగున్నర వెయ్యి చెప్తున్నావు, పదమూడు వేలకి ఇచ్చేస్తావు. ఓకే.
జాతి ఏదో అడుగు.
జాతి చెప్పాను కదా, నేను చెప్పాను కదా అన్న అడిగేది నెల్లూరు జుడిపి జాతే కదా, ఇంక చెప్పేదేముంది అడిగేదేముంది.
గుడిపి జాతి అట్లే ఎన్ని రకాలు ఉండేదా?
ఓకే.
అరుణ్ తెచ్చాయి.
నెల్లూరు ఒకటే ఉండేదా? నెల్లూరు ఒకటే, పుంగనూరు ఉండేదా?
అన్ని అన్నీ ఉల్లా అదే నేను అనేది, రకాలు చాలా ఉన్నాయి కదా, రకాలు చాలా ఉన్నాయిలే.
డెబ్బై రకాలు ఉన్నాయి ఇట్లలో.
ఓకేనా. ఇక్కడైతే ఇంకొక బ్యాచ్ ఉంది. ఇది బాబాయ్ కొన్నారు? బాబాయ్ కొన్నారా? నువ్వు కొన్నారన్నా? ఆయనేనా? నువ్వే చెప్పాలి బాబాయ్, బాబాయ్ నువ్వే చెప్పాలా. ఇవి వచ్చేసి మనకి త్రీ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి త్రీ మంత్స్ పిల్లలు మొత్తం. ఇవి టోటల్ ఎన్ని పిల్లలు ఏనా?
పదకొండు వేలు అమ్ముతాం ఏం చెప్పండి మీరు. పన్నెండు వేలు పదిహేను వేలు చెప్తే వాళ్ళు నాకు రైతులు అల్లాడిస్తుండ్రు.
అవునవునులే. ఇవి వచ్చేసి మనకి టోటల్ ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత కొన్నారో బాబాయ్ని అడిగితే చూపిస్తాను. ఇవి లైవ్ వెయిట్ తెలిసి నాకు తెలిసిన మనకి పన్నెండు పదమూడు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి ఎంత కొన్నారో చూపిస్తాను. ఎన్ని పిల్లలు బాబాయ్?
ఇరవై మూడు పిల్లలు.
ఇరవై మూడు పిల్లలా? ఎంత కొన్నారు?
పురుషోత్తం
చెప్పులే ఏముంది, ఎంత కొన్నారు చెప్పులే.
వాడు వాడు చెప్తాడు.
ఆయననా?
రే పురుషోత్తం
ఎంతగా ఎంతకి ఇచ్చారన్నా? అమ్మేసినా?
ఉన్నాయినా?
ఉండే అమ్మలేదు ఇవి.
అమల.
ఇవి ఎంత చెప్తున్నావు అన్న?
ఇవి వచ్చి పదహారున్నర వేలు చెప్తున్నాను.
పదహారున్నర.
పదహైదు వేలకి ఇచ్చేస్తాను.
పదహైదు వేలకి ఇచ్చేస్తావు. ఓకే, అదేలే అమ్మావేమో అని.
లేదా
ఓకేనా. ఇవి వచ్చేసి మనకి ఇరవై మూడు పిల్లలు ఉన్నాయి. జత ప్రైజ్ పదహారు వేల ఐదు వందలుగా చెప్పారు. ఫైనల్ రేట్ అయితే పదిహేను వేలకి అయితే ఇచ్చేస్తామని చెప్తున్నారు. ఓకేనా, వేరే బ్యాచ్ అయితే చూద్దాం. ఫోన్ నెంబరు అంటే మీకు ఉంటే వస్తారు, మీరు అమ్మేస్తే మళ్ళీ సరే నెంబర్ చెప్పు, ఏముంది, ఎవరైనా కావాలంటే కాల్ చేస్తారు. ఏముంది నెంబర్ చెప్పు.
nine double five zero six seven double five nine eight.
Nine double five zero six seven double five nine eight. మీ దగ్గర ఎప్పుడు కూడా మూడు నెలలు నాలుగు నెలల పిల్లలు దొరకద్ది.
ఉంటాయి, ఆరు నెలల దాకా ఉంటాయి.
ఆ నెంబర్కి కాల్, మీ నెంబర్ మీకు దొరుకుతాయి, వంద పిల్ల అయినా దొరుకుతాయి.
వంద అయినా దొరుకుతాయి.
ఓకేనా, మనకు ఆ నెంబర్కి అనేది కాల్ చేయండి. అన్న దగ్గర ఎప్పుడు వంద పిల్ల అనేది దొరుకుతుంది. త్రీ మంత్స్ ఉంటుంది, ఫోర్ మంత్స్, ఐదు నెలల పిల్ల వరకు కూడా దొరుకుతుంది. కాబట్టి ఆ నెంబర్కి అనేది కాల్ చేయండి. ఓకేనా. మార్కెట్లో ఈ వారం చెప్పాలంటే చాలా పిల్లలు అనేది ఆగిపోయి ఉన్నాయి. మార్కెట్ పెద్దగా మార్కెట్ లేదనే చెప్పాలి. రేట్లు అనేవి చాలా తక్కువగా ఉన్నాయి. కాబట్టి ఇంకా వీడియో అనేది ఆఫ్ చేస్తున్నాను. నెక్స్ట్ వారంలో ఎలా ఉన్నాయనేది నెక్స్ట్ వారంలో చూద్దాం. ఆ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.